నమస్తే, welcome to idtv. నేను కేవి. ముందుగా ప్రేక్షకులందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
idtv మన ఉనికి మన వాణి.
తన విజన్తో, పనితీరుతో, ముందు చూపుతో రాజకీయ నాయకుడిగా, కుటుంబ పెద్దగా ఎన్నో విజయాలు చూసినా, ఇప్పటికీ చూస్తున్న తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu తాజాగా మరో ఘనతను సాధించారు. దేశంలోని తోటి మహామహులైన రాజకీయ నాయకులకు సాధ్యం కానిది చేసి చూపించారు. రాజకీయాలను, కుటుంబ బాధ్యతలను సమానంగా చూసుకుంటూ తన సమర్థతను మరోసారి చాటుకున్నారు. Association for Democratic Reforms and National Election Watch సంస్థలు ఓ విషయంపై చేసిన సర్వేలో chandrababu నెంబర్ 1 స్థానాన్ని అలంకరించి that is chandrababu అని అనిపించుకుంటున్నారు. సీఎంగా ఉన్నా, ప్రతిపక్ష నేతగా ఉన్నా, ఎలాంటి స్థానంలో ఉన్నా కూడా chandrababu చంద్రబాబే అంటూ టీడీపీ నేతలు చెబుతుంటారు. ఈ విషయాన్ని ఆయన చాలాసార్లు ప్రూవ్ చేసుకున్నారు కూడా. ఇప్పుడు మరోసారి తన టాలెంట్ను నిరూపించుకున్నారు chandrababu naidu. దేశంలో ఉన్న 31 రాష్ట్రాల ముఖ్యమంత్రుల్లో టాప్ రిచెస్ట్ సీఎంగా chandrababu ఎవ్వరికీ అందనంత ఎత్తులో నిలిచారు. Association for Democratic Reforms and National Election Watch సంస్థలు స్వయంగా సమర్పించిన అఫిడవిట్స్ ఆధారంగా అధ్యయనం చేసి ఈ విషయాన్నైతే వెల్లడించాయి. 931 కోట్ల రూపాయల ఆస్తులతో chandrababu టాప్ ప్లేస్లో ఉన్నట్టుగా ఈ సర్వేలో తేలింది. ఇక chandrababu naidu తర్వాత స్థానాల్లో అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పెమా ఖండు 322 కోట్ల 56 లక్షల రూపాయల ఆస్తులతో రెండో స్థానంలో ఉన్నారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య 51 కోట్ల 93 లక్షలతో మూడో స్థానంలో నిలిచారు. నాగాలాండ్ ముఖ్యమంత్రి నైఫియు రియో, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ ఆ తర్వాతి స్థానాలను సాధించారు. ఇక ఈ జాబితాలో చివరి స్థానంలో నిలిచి ప్రస్తుత ముఖ్యమంత్రుల్లో అత్యంత పేద ముఖ్యమంత్రిగా ఉన్నారు పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ. ఇలా తన పనితీరుతో ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగానే కాదు, వ్యక్తిగత క్రమశిక్షణతోనూ ఆర్థికంగా ఇప్పుడు తన తోటి వారితో పోలిస్తే నెంబర్ 1 ప్లేస్లో ఉన్నారు chandrababu naidu. ఇక ఈ విషయంలో కొందరు విమర్శలు కూడా చేయొచ్చు. రాజకీయ నాయకుడిగా ఉన్న chandrababu అన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులను ఎలా కూడబెట్టారు అని ప్రశ్నించొచ్చు. కానీ ఆయన మార్గదర్శకత్వంలోనే హెరిటేజ్ అనే సంస్థ అత్యంత విజయవంతంగా నడుస్తున్న విషయాన్ని, ఆ సంస్థను chandrababu కుటుంబ సభ్యులే నడిపిస్తున్న వాస్తవాన్ని అంతా గుర్తించాలి. అలాగే ప్రతి సంవత్సరం తన ఆస్తులు, అప్పుల వివరాలను ప్రెస్ మీట్ పెట్టి మరీ మీడియాకు తెలియజేస్తుంటారు chandrababu. ఇక తనవి మాత్రమే కాదు, తన కుటుంబ సభ్యుల పేరు మీదున్న ఆస్తులు కూడా క్రిస్టల్ క్లియర్గా వివరిస్తుంటారు. మొదట్లో తానే మీడియా ముందుకొచ్చి ఆ వివరాలను తెలియజేసిన ఆయన ఆ తర్వాత తన కుమారుడు లోకేష్కు ఆ బాధ్యతలైతే అప్పగించారు. ఇక ఇలా ఆస్తుల విషయంలో పక్కా లెక్కలతో పూర్తి ట్రాన్స్పరెన్సీ మెయింటెన్స్ చేస్తూ వస్తున్న chandrababu ఇప్పుడు దేశంలోనే రిచెస్ట్ సీఎం జాబితాలో టాప్ 1 ప్లేస్లో నిలిచారు. న్యూ ఇయర్ సంబరాల వేళ ఈ విషయం తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు, నాయకులు, మరి ముఖ్యంగా chandrababu అభిమానులైతే తమ సంబరాలను రెట్టింపు చేసుకుంటున్నారు.
రాజకీయ నాయకులకు తమ నాయకుడు ఎంతో ఆదర్శంగా నిలిచారని ప్రశంసిస్తూ chandrababu మొనగాడు అంటూ కీర్తిస్తున్నారు. ఇక ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.